ఈరోజు నేవీ సహకారం మారిటైమ్ గేట్వేగా ఏపీ ఉండబోతుందని చంద్రబాబు అయితే ప్రకటించడం జరిగింది. దేశానికి రక్షణతో పాటు విపత్తు సహాయంలో కూడా నావికాదళం అద్భుతంగా పనిచేసి ప్రజల ప్రాణాలు కాపాడుతుందని, తుఫాన్లు, వరదలు, ఆపద సమయంలో అందరికంటే ముందుండేది నావికాదళమేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే అన్నారనమాట. సో దేశానికి అతి ముఖ్యమైన నావల్ హెడ్ క్వార్టర్ విశాఖపట్నం ఇక్కడ తయారవడం సంతోషకరంగా ఉందన్నారు. భారతదేశ సముద్ర సరిహద్దును రక్షించడం కోసం 1947లో విశాఖలో నేవల్ స్థావరానికి పునాది అయితే పడిందని, అధికారికంగా తూర్పు నౌకాదళం 1983లో ఏర్పాటైందన్నారు. చిన్న నేవల్ బేస్గా ఉన్న తూర్పు నౌకాదళం కమాండ్ నేడు మహోన్నతంగా ఎదిగిందన్నారు. విశాఖపట్నంలో ఆర్కే బీచ్లో జరిగిన నేవీ ఆపరేషన్ డెమోకు ముఖ్య అతిథిగా చంద్రబాబు హాజరయ్యారు. నేవీ విన్యాసాలను సతీమణి భువనేశ్వరి, మనవడు దేవాంశ్ బాబుతో తిలకించారు. మదిని మైమరిపించేలా నేవీ బృందం అద్భుత విన్యాసాలు అయితే చేసిందనమాట. సో 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో విశాఖపట్నం నేవల్ కమాండ్ చాలా కీలకంగా పనిచేసింది. పాకిస్తాన్ సబ్మెరైన్ గాజీని ధ్వంసం చేసింది మన విశాఖ తూర్పు నౌకాదళమే. ఈ యుద్ధంలో ఇండియా గెలిచి చరిత్రలో నిలిచింది. కలకత్తా నుంచి చెన్నై వరకు కూడా కోస్టల్ తీర ప్రాంతం విశాఖ నావికా దళానికి అయితే ప్రత్యేకత అయితే ఉందని చెప్పారనమాట. సో ఈ విధంగా మొత్తంగా హుదూద్ సమయంలో కూడా నేవీ చొరవ అయితే మర్చిపోలేని చెప్పేసి ఈయనైతే చెప్పారు. మొత్తంగా ఏపీ ప్రజలకు ఒక అదృష్టంగా ఈ నావికా దళం అయితే ఉందని నేనైతే కొనియాడడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.